హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vasantha talks. నేనైతే మీకు ఈరోజు ఎంతో కమ్మనైన చక్కని రవ్వ లడ్డూలు అయితే చేసి చూపిస్తున్నానండి. ఈ రవ్వ లడ్డూలు ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది అనమాట. బయట నుంచి తెచ్చుకునే రవ్వ లడ్డూలు కన్నా కూడా హోమ్ మేడ్ రవ్వ లడ్డూలు చాలా టేస్ట్గా ఉంటాయి. అది మీరు చేసుకునే దానిలో ఉంటుందన్నమాట. దానికోసం ఒక 4 నుంచి 5 స్పూన్ల వరకు నేనైతే నెయ్యిని తీసుకున్నానండి. అందులో కాస్తంత కాజు వేసి వేపుతున్నానండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా తీసుకోవచ్చు, అది మీ టేస్ట్కి అనమాట. సో ఆ తర్వాత కాసిన్ని కిస్మిస్ కూడా వేసి వేపించేసానండి. చూడండి, చక్కగా ఎర్రగా వేగిపోయాయి అన్నమాట. వేగిన తర్వాత వాటిని సపరేట్గా ఒక గిన్నెలో అయితే పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఉన్న నేతిలో ఒక 2 నుంచి 1 కప్పు అయినా, అంటే మీ ఇష్టం అయితే, నేనైతే ఒక 2 కప్పుల బొంబాయి రవ్వనైతే అదే నేతిలో వేపించేస్తున్నానండి. బాగా వేగాలన్నమాట. ఈ రవ్వ బాగా వేగితే మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి, వేగిన తర్వాత అది కలర్ అయితే మారిపోద్ది. అంటే సిమ్లో పెట్టి చక్కగా తిప్పుతూ ఉండండి. సో పక్కనే మరొక బాణీ తీసుకొని దానిలో 1 కప్పు వాటర్ అయితే వేసేసానండి. 1 కప్పు వాటర్ వేసి అందులో 1.5 కప్పు షుగర్ అయితే వేసేసానండి. షుగర్ ఎక్కువ తింటే 1.5 కప్పు వేసుకోండి, షుగర్ తక్కువ తింటే 1 కప్పు షుగర్ అయితే సరిపోద్ది. సో చూడండి, ఈ రకంగా అందులో కాస్తంత యాలకుల పొడి వేసి తిప్పేసేయండి. అదేవిధంగా ఇది పక్కనే పెట్టేశాను కదా, చూడండి కొబ్బరి అన్నమాట. ఒక పెద్ద కొబ్బరి చిప్ప అయితే తీసుకోండి, లేదా ఒక కొబ్బరికాయ అయితే తీసుకోండి, ముదురుకాయ తీసుకోండి. సో అందులో బాగా వేగనివ్వండి. ఆ రవ్వతో పాటు ఈ కొబ్బరిని కూడా బాగా వేగనివ్వండి. నా దగ్గర లేత కొబ్బరి ఉందండి, సో అది చాలా దగ్గర దగ్గర అయిపోయింది. మీరైతే చక్కగా ముదురు కొబ్బరికాయ తీసుకోండి, అందులో వేసి వేపుతూ ఉండండి. పక్కన చూడండి, ఈ రకంగా పంచదార పాకం అయితే వచ్చేలా చూసుకోండి. పాకం అంటే అస్సలు పాకం కాదండి, జస్ట్ కొంచెం అతుక్కుంటే చేతికి సరిపోద్ది అనమాట. చూడండి, రవ్వ కూడా బాగా వేగిపోతుంది, మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఈ రకంగా వేగిపోయిన తర్వాత జస్ట్ పాకం అంటే జస్ట్ చేతికి అంటే రకంగా ఉన్న పాకాన్ని అయితే తయారు చేసి ఆ రవ్వలో పోసేయండి. చూడండి, ఈ రకంగా అన్నమాట. వేసి చక్కగా పొయ్యిని సిమ్లో పెట్టి మెల్లగా ఒక 5 నుంచి 10 నిమిషాలు అయితే తిప్పండి. ఆ తర్వాత మీరు వేపించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా అందులో వేసేయండి. చూడండి, ఈ రకంగా ఎంత బాగుందండి చూడడానికి. చేయడం కూడా చాలా ఈజీ అన్నమాట. ఈ రవ్వ లడ్డూలు ఫస్ట్ టైం కానీ చేసినా చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. సో పెద్ద కష్టం అయితే ఏం కాదు, కాకపోతే కాస్తంత మనసు పెట్టి చేస్తే కరెక్ట్గా వస్తాయి. చూడండి, ఈ రకంగా ఒక 5 నుంచి 10 నిమిషాలు బాగా సిమ్లో పెట్టి కలుపుతూ ఉంచండి. కలుపుతూ ఉంటే సరిపోద్దండి. చూడండి, ఈ రకంగా అయిపోయింది. నేను స్టవ్ బంద్ చేసేసాను. ఆ తర్వాత చూడండి, ఈ రకంగా అయితే తయారైపోయింది.
కాస్తంత అంటే ఒక 75% చల్లారిపోయిన తర్వాత మీరు ఇవి ఉండలైతే చుట్టుకోండి. చూడండి, కొంచెం నెయ్యి చేసుకొని చేతికి నేతిని తడి చేసుకొని చుట్టండి, ఎంత బాగా వస్తాయో. 100% చెప్తున్నానండి, బయట పెట్టినా కూడా మినిమం 10 డేస్ అయినా ఇవి పాడవ్వవు. అలానే మరీ గట్టిగా అయితే అయిపోవు, తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలకి బయట నుంచి తెచ్చిపెట్టే బదులు ఇలాగా అప్పుడప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, అదేవిధంగా హెల్తీగా కూడా ఉంటారు. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా ఈజీ అన్నమాట ఈ రవ్వ లడ్డూలు చేసుకోవడం. చూడండి ఎంత బాగున్నాయో, చాలా మెత్తగా ఉంటాయి, అలానే తినడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి ఈ రకంగా ఉంది. అసలు ఎక్కడా కూడా రవ్వ లడ్డు గట్టి అయితే పడదండి. అది పంచదార పాకాన్ని పాకం రానికుండా తీసేస్తే లడ్డు అయితే పాడవదు, అదేవిధంగా లడ్డు గట్టిగా కూడా అవ్వదు. కొబ్బరి వేసాం కదా గట్టిగా అయిపోయిద్ది ఇంకా పాడైపోద్ది అనుకుంటారేమో, కొబ్బరిని కూడా వేపుకున్నాం కాబట్టి అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదు. మినిమం 10 to 15 days అయితే ఉంటాయండి, ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు. ఈ రకంగా అయితే మీరు కూడా తయారు చేసి చూడండి, మీకు కూడా ఎలా వచ్చిందో ఒక కామెంట్ అయితే చేయండి. ఫైనల్గా రవ్వ లడ్డు అయితే కంప్లీట్ అయింది. చాలా thanks అండి మీ అందరికీ. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. మరిన్ని వీడియోస్ కోసం వెంటనే నన్ను అయితే ఫాలో అయిపోండి. చూడండి ఎంత బాగున్నాయో రవ్వ లడ్డూలు. ఈసారి అయితే మీరు కూడా ఒక కప్పు రవ్వతో తయారు చేయండి, మీకు కూడా బాగానే వస్తుంది. ఎందుకు అంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, ఏమాత్రం భయం లేకుండా ట్రై చేయండి. ఒక కప్పుతో ప్రయత్నం చేయండి, అరకప్పు షుగర్ అయితే వేయండి, చాలా బాగా వస్తుంది. కొబ్బరి కాస్త ఎక్కువైనా ఏ ప్రాబ్లం లేదు. ఓకేనా అండి?